హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అనుని చాలా దారుణంగా అవమానిస్తూ ఉంటారు. అప్పుడే అక్కడ ఉన్న అతను ఇలా చెప్తూ ఉంటాడు, నేను కూడా చూశాను, ఒక ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఆ మీనాక్షి అయ్యర్గా వెళ్ళి అనురాధగా తిరిగి వచ్చింది. ఆ రోజు నేను చెప్పాలి అనుకున్నాను, కానీ నాకెందుకులే అనుకున్నాను. అసలు అది నిజమా కాదా అన్నట్టుగా ఊహించాను, కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే నేను చూసిందంతా నిజమే అని నాకు అనిపిస్తుంది అని అంటూ అతను చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అను అలా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా చాలా కోపంగా ఇలా అంటూ ఉంటుంది, మమ్మల్ని ఇంత నమ్మించి ఇంత మోసం చేస్తావా, నీకు ఎంత ధైర్యం అని అంటూ, నా భర్త ఏదో ప్రాజెక్ట్లో సక్సెస్ అయ్యాడు, ఆయన ప్రాజెక్ట్ని సక్సెస్ అయినందుకు నువ్వు జీర్ణించుకోలేక కావాలని నీ భర్త ఎక్కడ డౌన్ అవుతాడో, నా భర్త ఎక్కడ గొప్ప పేరు వస్తుందో అని చెప్పి కావాలని నువ్వు ఇలాంటి నీచమైన పని చేసావా అనురాధ అని సీరియస్గా అంటుంది మీరా. అలా అనేసరికి అది కాదు మీరా, నేను చెప్పేది వినండి అని అంటూ అను చెప్తూ ఉంటే ఇంకా ఏం చెప్తావు నోర్ముయ్ అని సీరియస్గా అరుస్తూ ఇలా అంటూ ఉంటుంది మీరా. చూడు, నువ్వు ఇంత నీచమైన పనికి దిగజారుతావని అనుకోలేదు. నీ భర్త గొప్పతనం చూపించుకోవటానికి నీ భర్త గురించి నువ్వు ఇంత నీచమైన పనులు చేస్తావని ఎప్పుడూ ఆలోచించలేదు అని చెప్పగానే ఇంకప్పుడు అను బాధపడుతూ సైలెంట్ అయిపోతుంది. అజయ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఎంతలా నమ్మించావు మమ్మల్ని, ఇంతలా మోసం చేస్తావా, నీకు ఇంత మోసం చేయడానికి మనసు ఎలా ఒప్పుకుంది అని సీరియస్గా అంటంతో అప్పుడు అను ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా ప్రశ్నిస్తూ ఉంటారు, చెప్పు చెప్పు అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఇక నిజం చెప్పండి, మీరు కావాలని మీ భర్త కోసం ఇదంతా చేశారా అని మీడియా వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అందరూ అలా మాట్లాడుతూ ఉంటే మీరా అజయ్ చాలా కోపంగా చూస్తూ ఉంటే జలంధర్ నవ్వుతూ ఉంటాడు. ఇక అను ఆ బాధను తట్టుకోలేక అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే జలంధర్ ఇలా అంటూ ఉంటాడు మీరా వాళ్ళతో, అమ్మో అమ్మో చూసారా, నేను కనిపెట్టాను కాబట్టి ఈరోజు దొరికిపోయింది, లేదంటే ఇంకేమేం చేసేదో అని అనేసరికి మీరా అజయ్ చాలా సీరియస్గా అక్కడి నుంచి ఇలా ఆలోచిస్తూ బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు మీరా ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ పెళ్ళాం మోసం చేస్తూ ఉంటే అక్కడ ఆర్య సార్ని మీ అమ్మ కూర్చోబెట్టి మేపుతూ ఉంది, అక్కడ వంటలు చేసి పెట్టి ప్రేమగా తినిపించాలని చూస్తూ ఉంది, చూసారా మనం ఎంత మోసపోతున్నామో అని మీరా అంటూ ఉండగానే అజయ్ సీరియస్గా అక్కడ నుంచి బయలుదేరి ఇద్దరు వచ్చేస్తూ ఉంటారు. ఇక ఆర్య ఇలా అంటూ ఉంటాడు శారదాదేవితో, ఎందుకమ్మా ఇన్ని వంటలు చేశావు, ఏదో మామూలుగా చేస్తే తిని వెళ్ళిపోయే వాళ్ళం కదా, ఎందుకు మా కోసం ఇంతలా కష్టపడ్డావు, ఎందుకు ఇదంతా చేసావమ్మా అని శారదాదేవితో ఆ ఆర్య అనగానే ఇక అప్పుడు శారదాదేవి ఇలా అంటూ ఉంటుంది, లేదార్య, నీకు మనస్ఫూర్తిగా తృప్తిగా తినిపించాలి, మంచిగా వండి పెట్టాలి అని అనుకున్నాను, అందుకనే అలా చేశాను ఆర్య, నీకోసమే ఇదంతా చేస్తున్నాను అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఆర్య అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సరే సరే తినండి సార్, మనం తిందామని చెప్పి సండే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య తినబోతే శారదాదేవి ఇలా అంటూ ఉంటుంది, ఆర్య ఒక్క నిమిషం, నేను నా చేతులతో నీకు ముద్దలు కలిపి తినిపిస్తాను అని శారదాదేవి అంటే అప్పుడు ఆర్య నేను తింటానులేమ్మా అంటే అప్పుడు లేదార్య, నేను మనస్ఫూర్తిగా నీకు తినిపించాలి, నా చేతులతో నీకు తినిపిస్తే నాకు మనశ్శాంతి ఉంటుంది ఆర్య అని అంటూ శారదాదేవి ఇలా ప్లేట్ తీసుకొని అన్నం కలిపి ఇలా ఆర్యకి తినిపించబోతూ ఉంటుంది. ఆర్య కూడా నవ్వుతూ ఇలా నోరు తెరిచేసరికి అప్పుడే చేతిని వచ్చి అజయ్ పట్టుకుంటాడు. తినిపించకుండా అలా అడ్డుపడేసరికి ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. ఇక శారదాదేవి అది చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి అజయ్ తినకుండా ఇలా చేయి అడ్డు పెట్టావు అని అనేసరికి ఇక అప్పుడే అజయ్ శారదాదేవి చేతిని ఇలా అన్నంని ఇలా విసిరేస్తాడు. ఇక అప్పుడే జెండే ఆర్య అందరూ లేచి నుంచుంటారు. ఇక అప్పుడే ఇలా మీరా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అజయ్ ఇలా అంటూ ఉంటాడు, ఎందుకమ్మా ఈయనకి తినిపిస్తున్నావు, నువ్వు ప్రేమగా తినిపించాలని నువ్వు ఇలా చేస్తున్నావు, కానీ తన భార్యతో అక్కడ ఎన్ని అరాచకాలు చేపిస్తున్నాడో నీకు తెలుసా, అక్కడ తన భార్య దొంగతనం చేసింది అని అనేసరికి అప్పుడే ఆర్య చాలా కోపంగా అజయ్ మాటలు జాగ్రత్తగా రాని అని అనటంతో, ఎందుకు జాగ్రత్తగా రానివ్వాలి, నువ్వు ఏం చేశావో నాకు తెలీదు అనుకుంటున్నావా, నువ్వు చేసిందంతా తెలిసింది అని సీరియస్గా అరవటంతో అక్కడ ఇక్కడ నీ మంచిగా కూర్చొని భోజనం చేస్తున్నావు, అక్కడ నీ భార్యని చేయాల్సిన పనులన్నీ వే మారు వేషంలో చేపిస్తున్నావు అని అనేసరికి అను అలాంటిది కాదు, ఎప్పటికీ తప్పు చేయదు, అను గురించి తప్పుగా మాట్లాడొద్దు అని అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ బాధపడుతూ శారదాదేవి బాధపడుతూ ఏంటిదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ అని అనగానే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు అజయ్, ఈయన భార్య వచ్చి అక్కడ మా దగ్గర నా ప్రాజెక్ట్ ఫైల్ సక్సెస్ అయింది, అది అమ్ముకోవాలని చూసింది, దొంగతనం చేసింది అని అనగానే అజయ్ అని అంటూ కాలర్ పట్టుకుంటాడు ఆర్య. ఇంకొకసారి నోరు జారొద్దు, నా సహనాన్ని పరీక్షించకు, అనుని దొంగ అంటే ఊరుకోను అని అనేసరికి ఇక అప్పుడే ఆ శారదాదేవి అంటుంది, ఎందుకు అనుని అలా నిందిస్తున్నావు అంటే ఇక అప్పుడే మీరా ఇలా అంటూ ఉంటుంది, మా దగ్గర పనిచేస్తుంది అను, మీనాక్షి అయ్యర్గా పనిచేస్తుంది మారువేషంలో అని మీకు తెలియదా అని అంటూ ప్రశ్నిస్తుంది. అలా అనేసరికి ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పండి నిజం చెప్పండి అని అంటూ మీరా అనగానే తెలుసు అని అంటే ఆ అబ్బాబాబా అని అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది మీరా. చూసారా వీళ్ళ ప్లాన్లు ఎలా ఉన్నాయో, వీరి రకంగా ప్లాన్లు వేసుకుని ఇంకా ఇక్కడ ఈయన గారు ప్రేమలు పంచుకుంటూ ఉంటే ఆవిడ గారు దొంగతనాలు చేస్తూ ఉంటే అని అనేసరికి జెండే ఒక్కసారిగా మీరా మాటలు జాగ్రత్తగా రాని, అను అక్కడ మీనాక్షిగా పనిచేస్తుందని ఆర్యకి మాత్రమే తెలుసు, అనుకి తెలియదు, ఆర్యకి తెలుసన్న విషయం తెలియదు అని అంటే ఇంకా అప్పుడు మీరా అంటుంది, తెలియకుండానే ఇదంతా ప్లాన్ చేసి మరీ చేస్తున్నారా అని అనేసరికి అప్పుడు అజయ్ అంటాడు, నా తిండి తినటానికి నీకెంత ధైర్యం, నా ఇంటికి వచ్చి నా కాలర్ పట్టుకొని నా తిండి తింటూ నా ఇంట్లోకి రావాలని నీకు ఎలా అనిపించింది అని అంటూ అజయ్ గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఆర్య సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, ఏ అజయ్ మాటలు మర్యాదగా మాట్లాడు, అసలు నువ్వు ఎవరు తిండి తింటున్నారు అని చెప్పి మాట్లాడుతున్నావు, ఆస్తి అనుభవిస్తున్నావు, అది ఆర్య ఆస్తి, ఆ ఆస్తి మీద బతుకుతుంది నువ్వు, ఆర్య కాదు అని అంటూ జెండే సీరియస్గా అంటాడు.
నువ్వు ఇక్కడ.
అలా అనేసరికి అప్పుడు మీరా ఇలా అంటూ ఉంటుంది, అవునవును ఆయన గారి ఆస్తి మేము తీసుకున్నాం, ఇప్పుడు మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించడానికి మీరు ప్లాన్లు వేస్తున్నారన్నమాట, ఇలా ఆస్తి దొంగతనం చేయాలని చూస్తున్నారు అని అంటే అప్పుడు ఆర్య సైలెంట్గా ఉంటాడు. శారదాదేవి బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఆర్య వద్దు ఆర్య, ఇక్కడ నువ్వు ఉండకూడదు, నా వల్ల నువ్వు మాటలు పడుతున్నావు, వెళ్ళిపో వెళ్ళిపో ఆర్య ఇక్కడ నుంచి, నువ్వు ఇలా మాటలు పడుతూ బాధపడుతూ ఉండటం నేను చూడలేను, తట్టుకోలేకపోతున్నాను అని అంటూ శారదాదేవి ఏడుస్తూ ఆర్యని వెళ్ళిపోమని చెప్తే ఆర్య సరే అమ్మ వెళ్ళిపోతాను అని ఆర్య అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఆర్య జెండే ఇద్దరు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. రోడ్డు మీద నడుచుకుంటూ బాధపడుతూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను ఇంటికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక అక్కడ బ్యాగ్ పడేసి వచ్చి అలా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కి అనుని చూసి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి, అమ్మా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అంటూ అక్కి అడుగుతూ ఉంటుంది. ఇక అలా అడుగుతూ ఉంటే తను మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఏం చెప్పకుండా అక్కడ జరిగినదన్నీ గుర్తు తెచ్చుకుని అను బాధపడుతూ చాలా ఏడ్చేస్తూ ఉంటే అప్పుడు అక్కి అంటుంది, చెప్పమ్మా ఏమైందమ్మా అని అంటూ ఉంటే అను ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆర్య జెండే ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. అలా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి అక్కి పరిగెత్తుకొని వెళ్ళిపోయి, నాన్న అమ్మ ఏడుస్తుంది నాన్న, ఎందుకు ఏడుస్తుందో నాకు తెలియట్లేదు, చూడండి నాన్న వచ్చి అడగండి అని అంటూ అక్కి అంటూ ఉంటే ఆర్య అలా వచ్చేసరికి అను లేచి పరిగెత్తుకొని ఆర్య దగ్గరికి వచ్చి గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సార్ నేను మీనాక్షి అయ్యర్గా అక్కడ మన ఆఫీస్లో పనిచేయటానికి మీరా వాళ్ళ దగ్గర చేరాను సార్, నన్ను తప్పుగా ప్రచారం చేస్తున్నారు సార్, నేను ఏ తప్పు చేయలేదు సార్ అని అంటే, నాకు తెలుసాను, అన్నీ నాకు తెలుసు, నువ్వు అక్కడ పని చేయటం తెలుసు, వాళ్ళు నీ మీద నిందలు వేయటం తెలుసు, అన్నీ నాకు తెలుసు, ఇంతకు ముందే నేను అనుకున్నాను నీ విషయంలో ఇలా చివరికి జరుగుతుందని నాకు తెలుసు అని అనేసరికి ఇక అప్పుడే అను, లేదు సార్ నేను ప్రామిస్ చేస్తున్నాను, ఆ ఫైల్ తీసుకొని నేను అమ్ముకోవాలని నేను చూడలేదు సార్, ఇదంతా ఎలా జరిగిందంటే అని అంటూ అను చెప్తూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, ఇది కావాలనే అజయ్ మీరా కలిసి చేసుంటారు, అంతా కావాలనే చేసుంటారు అంతే తప్ప ఇంకా మనల్ని టోటల్గా వాళ్ళ నుంచి విడిపోవటానికి చేసుంటారే తప్ప ఇంకేమీ ఉండదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య ఆర్యని కూడా చాలా మాటలు అంటుంది కదా మీరా, మీరు సపోర్ట్ చేసినట్టుగానే చేసి ప్రాజెక్టు వచ్చేలా చేసి ఇవన్నీ దొంగ నాటకాలు అన్న మాటలు అవన్నీ గుర్తు తెచ్చుకొని ఆర్య బాధపడుతూ నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు బాధపడకు అని అంటూ ఉంటే ఇక అప్పుడే అను చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక సార్ నేను తప్పు చేయలేదు సార్, ఏం జరిగిందంటే అని చెప్తూ ఉంటుంది. ఆర్య ఓదారుస్తూ ఉంటాడు, జెండే బాధపడుతూ ఉంటాడు, అక్కి కూడా బాధగా చూస్తూ ఉంటుంది. ఆర్య అను బాధగా అలా చాలా బాధగా కూర్చొని ఉంటారు. ఇక ఇంట్లో శారదాదేవి, అజయ్, మీరా ఇంకా అందరూ తలో తలో పక్కన కూర్చుని బాధపడుతూ ఉంటారు. అప్పుడే జలంధర్ అదంతా చూసి ఇలా అంటూ ఉంటాడు, అబాబాబాబా ఎంత ప్లాన్లు వేసింది అను, అలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. నేను చాలా అమాయకుణ్ణి కాబట్టి నేను ఇంత లేటుగా తెలుసుకున్నాను. అసలు మీతో ఎలా ఆడుకుంది అని అంటూ ఉంటే అప్పుడు అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేపించటం, అలా చెట్ల చుట్టూ పుట్టల చుట్టూ తిప్పటం, అలా అవన్నీ గుర్తు చేస్తూ ఉంటాడు చలందర్. ఆ రకంగా మిమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టింది, అంతేకాదు చచ్చిపోయిన శవంతో కూడా మీతో ఆటలాడుకుంది అని అంటూ ఉంటే మీరా అజయ్ అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు సీరియస్గా ఆలోచిస్తూ.